హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు అరటికి ఎంత పెట్టుబడి అవుతుంది, దీంట్లో ఎంత అమౌంట్ మిగులుతుంది, ఎంత రేటు ఉంటే మనం గిట్టిన్ కావచ్చు, ఈ విషయం మనం తెలుసుకుందాం. అరటికి మొత్తానికైతే పెట్టుబడి చాలా అవుతుంది. చాలా అంటే ఎంత అంటావా, అది కూడా క్లారిటీ ఇస్తా. ఎకరాకి ఎన్ని మొక్కలు నాటుతాం, దీనికి క్లారిటీ తీసుకుందాం. ఒక ఎకరాకు 1300 నుంచి 1500 మొక్కల వరకు నాటచ్చు. అంటే మనం పెట్టే గ్యాప్ను బట్టి, చెట్టు చెట్టుకు పెట్టే గ్యాప్ను బట్టి 5కు 5, 5కు 5 పెట్టచ్చు, 5కు 6 పెట్టచ్చు, 5.5కు 5.5 పెట్టచ్చు, 5.5కు 6 కూడా పెట్టచ్చు. అంటే మనం పెట్టే డిస్టెన్స్ను బట్టి మొక్కలు ఒక 100 అటో ఇటో పడతాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే మనకు మొక్కకు మొత్తం ఎంత ఖర్చు వస్తుంది. మనం అప్రాక్సిమేట్లీ 1350, 1400 మొక్కలు పెట్టినా కానీ మనం లాస్ట్ కటింగ్ స్టేజీకి వచ్చే కొద్దీ మనకు 1000 మొక్కలకు మాత్రమే టార్గెట్ వేసుకోవచ్చు. ఉన్న మిగతా మొక్కలన్నీ ఎట్టబోతాయని అడగచ్చు. మిగతా మొక్కలు ఏమవుతాయి ఏం కథ అంటే కొన్ని గాలికి కింద పడతాయి. అంటే మనం కాయ కటింగ్ చేయకనే గాలి కింద పడతాయి, లేదంటే గొల్ల మాగడము, ఓవర్ టైట్ కావడం, లేదంటే కటవార్ల కింద పడ్డం, ఇట్లాంటివి ఒకటి ఒకటి జరుగుతాయి. ఈజీగా 200 నుంచి 250 మొక్కలు అయితే చిన్న చిన్నగానే డ్యామేజ్ అయి ఉంటాయి. మనకు తెలుస్తూ ఉంటాయి కానీ మనం గమనించం, ఓ ఒకటేలే అనుకుంటూ ఉంటాం. అవి మొత్తం మీద అయితే ఎకరాకు సుమారుగా దొబ్బేస్తూ ఉంటాయి అన్నమాట. కాకపోతే మనకి మిగతా 1000 చెట్ల ముందర 200 చెట్లు అంత అనిపించదు అనమాట, అంతే. అట్లా డ్యామేజ్ అయిపోతూ వెళ్ళిపోతుంటాయి. ఓకే, ఫైనల్గా వచ్చేసి మనకు మొక్కకి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత అమౌంట్ మిగులుతుంది, ఇది క్యాలిక్యులేషన్ చేసుకుందాం. ఒక మొక్క క్యాలిక్యులేషన్ చేసుకుందాం, మనకు దాన్ని బట్టి అమౌంట్ అనేది ఎంత వస్తుంది, ఎంత ఖర్చు మిగులుతుంది అని చూద్దాం. ఒక మొక్కకు వచ్చేసి మనం 10 రూపాయల నుంచి 25 రూపాయల వరకు ఒక మొక్క కాస్ట్ ఉంది. అరటి మొక్క ఫస్ట్ స్టార్టింగ్లో నాటేది ఒక మొక్క వచ్చేసి 10 రూపాయల నుంచి 25 రూపాయల వరకు కాస్ట్ ఉంది. మనం అప్రాక్సిమేట్లీ 20 రూపాయలు కాస్ట్ వేసుకున్నాం. ఫస్ట్ మొక్కనే మనకి 20 రూపాయలు పడినప్పుడు దీనికి ఈ మొక్కకు వచ్చేసి మనకు సేద్యాలు కావచ్చు, లేదా నాటికి కావచ్చు, ఇవన్నీ వచ్చేసి ఒక 5 రూపాయలు వేసుకున్నాం. అంటే ఒంటి మడక, రెండు మడకలు, తర్వాత వచ్చేసి పల్టరు, ఇవన్నీ సేద్యాలతో సహా నేను ఒక మొక్కకు వచ్చేసి 5 రూపాయలు వేసుకున్నాం. ఎక్కువ వేయట్లేదు, లో కాస్ట్లీలో మీకు ఐడియా పరంగా చెప్తున్నాను. వాళ్ళ పరంగా వేసుకున్నా కానీ మనకి ఎంత, 5 రూపాయలు వేసుకుంటే 25 రూపాయలు. తర్వాత వచ్చేసి స్టార్టింగ్లో 2 నెలల వరకు చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుంటూ పోయినా, ఇది బావిస్టాన్ కావచ్చు, 3-19 కావచ్చు, పురుగు మందు కావచ్చు, 1 బై 1 ఒక 2 నెలల వరకు అప్పటికి ఎంత 30 రూపాయలు ఛార్జెస్ అయినాయి. ఒక చెట్టుకు 30 రూపాయలు ఛార్జెస్ అయినాయి. ఆటు నుంచి మనము సుడి మందులు, తర్వాత చెట్టు గ్రోత్ మందులు, మళ్ళీ సేమ్ పురుగు మందులు ఇవన్నీ వేస్తాం. అవి ఒక ఎంత మళ్ళీ ఒక 10 రోజులు 20 రోజులు వేస్తాం. అది దాంతోపాటు మళ్ళీ ఒక రెండో నెల స్టార్ట్ అయిందంటే సతవలు పెడతాం. ఎరువులు యూరియా కావచ్చు, మెగ్నీషియం, పొటాస్, తర్వాత 28 28, 20కి 20, ఇట్లాంటివి వగైరా వగైరా. అంటే ఎవరి ప్రాంతాల్లో వాళ్ళని బట్టి ఏదైతే మనకు అనుకూలంగా ఉంటుందో, తర్వాత కాస్ట్ తగ్గుతుందో, చెట్టు గ్రోత్ బాగా పెరగాలనుకునే వాళ్ళకి కొంచెం కాస్ట్ పెట్టుకుంటారు, అది వాళ్ళ ఐడియా పెట్టి వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా పెట్టినప్పుడు మనకు ఒక చెట్టుకు వచ్చేసి 10 రూపాయలు కాస్ట్ పెట్టుకున్నాం. ఏంది 10 రూపాయలు అంటున్నావు అనుకుంటావా? అంటే ఎకరాకు వచ్చేసి నువ్వు 1300 1000 చెట్లు వేసుకుంటా కదా, అంటే ఈజీగా మనకు 15,000 నుంచి 16,000 వరకు ఒకసారి పెట్టుబడి అవుతుంది. ఒక్కసారి చిన్న సతలు అంతంత సత పెట్టినా కానీ 12,000 నుంచి 15,000 వరకు అవుతుంది. ఆ సతవ పెట్టినా కానీ మనకు స్టార్టింగ్లోనే మనకు ఒక చెట్టుకు వచ్చి 10 రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక 10 రూపాయలు ఖర్చు అయితే పడుతుంది. మనకు 1000 చెట్లకు వేసుకున్న 10,000 అవుతుంది కదా, 300 చెట్లకు 3,000 అవుతుంది. ఆ లెక్క ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. అప్పటికెప్పటికి నీకు రెండో నెలకు కంప్లీట్ అయిపోయింది. రెండో నెలకు వచ్చేసి అదొక 25, ఇదొక 15, 35 రూపాయలు ఖర్చు వచ్చింది. నేను చాలా సింపుల్ కాస్ట్లీలో చెప్తున్నా అన్న. ఇంకా ఎరువులు మనం పేడ ఇవన్నీ వేసినట్టయితే చెప్పట్లేదు, ఓకేనా. అవి వేసుకుంటే మళ్ళీ డబల్ అవుతుంది. ఆ లెక్క ప్రకారం నేను చెప్తున్నా. ఆడికి ఎన్నో నెల మనకు రెండో నెల కంప్లీట్ అయిపోయింది. రెండో నెల వరకు ఫస్ట్ సారి సత్తలు పెట్టినాము, తర్వాత మందులు స్ప్రే చేసినాం, ఆడికి అయిపోయింది. మళ్ళీ యథావిధిగా మళ్ళీ డ్రిప్కి అయితే ఎక్కిస్తుంటాం 12-045, 13-045, చెట్టు గ్రోత్ కోసం మెగ్నీషియం, ఇది యూరియా, ఇవన్నీ ఎక్కిస్తుంటాం. ఇవన్నీ డ్రిప్కి ఎక్కించేటి దగ్గర మనకు 3.5 నెలల 4 నెలల వరకు డ్రిప్కి ఎక్కిస్తుంటాం. రెండో నెల నుంచి 4 నెలల వరకు డ్రిప్కి ఎక్కించేటన్ని చిన్న చిన్న ఖర్చులు వేసుకున్నా మళ్ళీ మనకి 5 రూపాయలు వేసుకుందాం. అంటే ఒక్కొక్క చెట్టు మీద 5 రూపాయలు వేసుకుందాం. 5 రూపాయలు వేసుకున్నా 35 ప్లస్ ఇది ఒక 5, 40 రూపాయలు అయింది. ఆడికి నీకు ఎన్నో నెల, నాలుగో నెల కంప్లీట్ అయింది. నాలుగో నెలలో మళ్ళీ సతలు పెట్టాలి. నాలుగో నెలలో కొర సతలు గ్రోత్ పెంచాలి. ఎందుకంటే అప్పుడు చెట్టు ఇంకా గర్భటయానికి వస్తుంది. అంటే 5-6 నెలల గర్భటయానికి వచ్చేప్పుడు చెట్టు డెవలప్మెంట్ కావాలి, ఫుల్ డెవలప్మెంట్ కావాలి. అప్పుడు నువ్వు ముందు 10,000, 15,000, 10,000 ఖర్చు పెట్టినప్పుడు సతవులకు ఇప్పుడు 20,000 ఖర్చు పెట్టాలి. అంటే ఒక చెట్టుకు వచ్చేసి 20 రూపాయలు పెట్టాలి ఖర్చు. ఒక చెట్టుకి 20 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు నీకు ఆల్రెడీ ముందే 35 రూపాయలు 40 రూపాయలు ఖర్చు వచ్చినప్పుడు ఇది ఒక 20, 60 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే నీకు ఆడికి నాలుగో నెల కంప్లీట్ అయిపోయింది. ఆటి నుంచి నీకు మళ్ళీ ఏంది, మళ్ళీ డ్రిప్ సత్తలు దొక్కుతావు చిన్న చిన్నగానే. మళ్ళీ 12-045, 13-045, 0050 ఇవన్నీ తొక్కుతావు. 0054 సంథింగ్ ఒక్కోటి ఒక్కోటి అని వేసుకుంటూ వెళ్తావు. అది వేసుకుంటూ వచ్చేవాడికి నీకు ఎంత, ఆరో నెల వరకు ఓకే రికవరీ అయిపోతుంది. ఆరో నెలలో నీకు మళ్ళీ సత్తలు పెడతావు. 5.5 నెలకు 6 నెలకు పడతానే మళ్ళీ సత్తలు పెడతాయి. ఆడన్న ఒకటి గొల్ల స్టార్ట్ అవుతుంది. ఆ మూమెంట్లో ఎర్ర పొటాసు, మెగ్నీషియం, ఇంకా యూరియా వాడవు. యూరియా వాడితే ఏమవుతుందంటే గొల్ల ఇరిగిపోతుంది. ఆ టైంలో ఒక్కోటి ఒక్కోటి మళ్ళీ సత్తలు పెంచుకుంటూ వెళ్తావు. అప్పుడు కూడా సేమ్ సత్తలు పెంచుతావు. అంటే ఒక చెట్టుకి 20 రూపాయలు మినిమం పెడతావు. అంటే ముందు ఒక 60 రూపాయలు అయింది, ఇప్పుడు ఒక 60, అడిగంత మరసంగా 80 రూపాయలు అవుతుంది. 80 రూపాయలు నీకు ఆ టయానికి అయినప్పుడు ఇప్పటి నుంచి మళ్ళీ మనం వాడే సత్వలన్నీ మారుతాయి. ఎప్పుడైతే ఆరో నెల స్టార్ట్ అయిందో అప్పటి నుంచి సత్వాలు మారుతాయి. 0050 చెట్టు గ్రోత్ కోసం, తర్వాత వచ్చేసి ఇది సిఎన్ సంథింగ్ చెట్టు ఇది బాగా దీని ఏమంటారు, కాండం బాగా అభివృద్ధి చెందేది, లాభ అయ్యేదానికి ఇవన్నీ వాడతాం. ఇవన్నీ వాడినప్పుడు ఈ డ్రిప్ సత్వాలు అంటేనే మనకు రేటు, మనకు మామూలు సత్వాలు ఎంతైనాయో అంత డబల్ అయితే డ్రిప్ సత్వాలే. మనకు దీనిలోకి వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి మళ్ళీ 15 రూపాయలు 10 రూపాయలు ఖర్చు, 10 రూపాయలు వేసుకుందాం ఖర్చు, ఆడికి 90 రూపాయలు అవుతుంది. మనకు ఈ చెట్టుకు 90 రూపాయల ఖర్చు. మళ్ళీ గొల్ల స్టార్ట్ అయిన తర్వాత ఆ టైంలో మనకు చిగుటాకు అనేది ఎక్కువ అటాక్ అవుతుంది. చిగుటాకు అటాక్ అయ్యే కొద్దీ మనం కొట్టేది ఏంది, టిల్టు, నాక్టివా ఈ మందులు కొడతాం. ఇప్పుడు మనకు డబల్ అమౌంట్ అవుతుంది. ఒకసారితో పోతే పర్వాలే, 5,000 10,000తోనే పోతుంది. ఒకవేళ 2 సార్లు 3 సార్లు స్ప్రేలు చేయగలిగితే మనకు అప్పుడు వచ్చేసి ఈ స్ప్రేలకే ఈజీగా ఒక చెట్టుకు వచ్చేసి మళ్ళీ 20 రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఆడికి ఏమైంది, పక్కా వచ్చేసి 100% 100 రూపాయలు ఖర్చు అయింది ఒక చెట్టు పైన. మనకి ఇది గొల్ల 50% అయినంత వరకు. ఇంకా చిన్న చిన్న ఖర్చులు వచ్చేసి మళ్ళీ 10 రూపాయలు వేసుకోవచ్చు. చిన్న చిన్న ఖర్చులు అంటే ఏంటంటే మన కాయ కట్ చేసేటప్పుడు కనుక ఈ కాయలో కాయని దాని ఏమంటారు, గొల్లకు చీపులు కట్ చేయడం, తర్వాత ఏడన్నా చెట్లు పడిపోయి ఉంటాయి, లేదా సంథింగ్ కూలోళ్ళం పెట్టేసి మనం కొట్టిన వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, ఒక టన్నుకి ఇంతని అమౌంట్ ఇవ్వాలి. లేదంటే తోట దూరం ఉందంటే నాకు 2000 ఇన్నా 3000 ఇన్నా లేబర్ అడుగుతారు. అది వాళ్ళ ఆలోచన, వాళ్ళ కష్టం వాళ్ళు అడుగుతారు. మనము దూరం ఉంది కాబట్టి కాయ పోవాలి కాబట్టి మనం ఇస్తాం. లాంగ్ ఉంది నా ఏడ మోస్తావు అది ఇది అని చెప్పి ఇంకా తలకాయ పరుక్కుంటారు, కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఆ మూమెంట్లో మనం ఎంత వాళ్ళకి మళ్ళీ 2000 3000 వాళ్ళ చేతిలో పెడతాం. ఆ లెక్క ప్రకారం మళ్ళీ 10 రూపాయలు ఖర్చు చేసుకున్న అప్రాక్సిమేట్లీ మనకు 110 రూపాయలు ఒక చెట్టు ఖర్చు ఉన్నా. నేను చాలా సింపుల్ ఖర్చులో చెప్తున్నా. ఎకరాకు వచ్చి ఇప్పుడు 2 లక్షలు, ఒక చెట్టుకు 200 300 ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పింది చాలా తక్కువ కాస్ట్లో మినిమంలో చెప్పాను అనమాట. ఈ లెక్క ప్రకారం మన కాస్ట్ వచ్చేసి 110 రూపాయలు అనుకో. ఇప్పుడు మనకు ఈ చెట్టు గొల్ల ఎన్ని కేజీలు వస్తుంది? ఎంత చిన్న చెట్టు అయినా ఎంత పెద్ద చెట్టు అయినా అప్రాక్సిమేట్లీ మన ఏరియాలో మొత్తం టోటల్ వేసి తీసుకుంటే 15 నుంచి 30 వరకు కేజీల వరకు వస్తుంది. 15 నుంచి 30, 35 కేజీల వరకు వస్తుంది. కానీ మనం 20 కేజీలు వేసుకుందాం. 20 కేజీలు మనకు గొల్ల వేసుకుంటే మనకు 20 కేజీల్లో గాను 20 కేజీలకు మనకు ఎంత రేటు ఉంటే మనకు గిట్టుతుంది? మినిమం కనీసం 10 రూపాయలు పోతేనే మనకు గిట్టుతుంది. కేజీ 10 రూపాయలతో పోతే 20 కేజీలు ఉంటే మనకెంత, 400 డబ్బులు వస్తుంది. 400 డబ్బులు వస్తాయి అంటే నీకు 400 వస్తే డబ్బులు ఎక్కువ మిగులుతుంది కదా అంటావు. దీంట్లో మనకు మైనస్ పాయింట్లో చెప్తా చూడు. నువ్వు ఈ ఎకరాకు పెట్టుబడి పెట్టిన పెట్టుబడిలో లక్ష కావచ్చు, 2 లక్షలు కావచ్చు, సంవత్సరానికి వడ్డీ ఎంత అవుతుంది, తర్వాత బోరు ఖర్చు ఉంటుంది, తర్వాత వచ్చేసి భూమి గుత్తకు తీసుకుంటే గుత్త అమౌంట్ ఉంటుంది. ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ పోను నీకు ఈ 40 రూపాయలు 400 అమౌంట్లో అంటే 20 కేజీలు ఉంటే నేను చెప్తున్నా బ్రో, తక్కువకుంటే అది కూడా రాదు. 10 కేజీలకు వచ్చేసి 200 వస్తుంది. ఇంకా 10 కేజీలకు వచ్చేసి 200 200 400 అవుతుంది. 400 అమౌంట్లో నీకు ఈ అమౌంట్ మిగులుతుంది. దీంట్లో మనకు ఇంకా ఎక్కువ వస్తే ఓకే ప్లస్ పాయింట్ వస్తుంది. నీకు 20 కేజీల కన్నా ఎక్కువ ఉంటే ప్లస్ అమౌంట్ వస్తుంది. పొరపాటున గాలి వానకు పడిపోయినా లేదంటే సంథింగ్ ఏమన్నా వైరస్లు వచ్చి దెబ్బతిన్నా రేటు ఫుల్ డౌన్ అయినా గిట్టదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 2 రూపాయల నుంచి 16 రూపాయల వరకు రేటు జరుగుతుంది. ఇదేం తిన్నా ఇట్టుంది రేట్ అంటావు. రెండో కోలే మూడో కోలే కాయ ఒకరో గారున్నా ఏమున్నా 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయల వరకు జరుగుతుంది. ప్రజెంట్ ఈ బుద్ధి వచ్చేసి డేటు 25, సారీ 25 కాదు, 17/10/2025 తేదీ అనమాట. ఈ బుద్ధు ఈ బుద్ధి వచ్చేసి రేటు 2 రూపాయల నుంచి 16 రూపాయల వరకు జరుగుతుంది. గారా అందుకుంటే 2 రూపాయలు, 3 రూపాయలు జరుగుతుంది. రెండో కోలే 2 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు అంటే ఇంకా కొంచెం బాయ్ బాగుంటే, కాయ బాగుంటే ఆ రేటు జరుగుతుంది. మరీ మంచిగా ఉండి కాటన్ బాక్సులు కటింగ్ అవుతుందంటే 15 రూపాయలు, 16 రూపాయలు. 16 రూపాయలు అంటే టాప్ సరుకు, నెంబర్ 1 టాప్ సరుకు అయితే మాత్రమే జరుగుతుంది. అంటే రిలయన్స్ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు, అవుట్ సైడ్ వాళ్ళు వచ్చి కొంటున్నారు. వాళ్ళు ఇక్కడనే ప్యాక్ చేసుకుని నీట్గా ఎత్తుకెళ్తున్నారు అనమాట. దానికి మాత్రమే రేట్ జరుగుతుంది. మిగతా దానికి ఏ దానికి రేట్ అయితే లేదనమాట. అది కనుక వాళ్ళ అమౌంట్ క్యాష్ అనేది ఇవ్వట్లేదు. ఒకవేళ మీ ఏరియాలో కొట్టేటికైతే క్యాష్ మాట్లాడుకోండి కొంచెం బెటర్గా. ఎందుకంటే క్యాష్ అయితే చాలా ఇవ్వట్లేదు వాళ్ళు. టైం పడుతుంది, టైం పడుతుంది అంటున్నారు. ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయకండి. ఎందుకంటే ఇంత కష్టపడింది మనం అమౌంట్ కోసమే కదా, దానికోసం చెప్తున్నాను. అట్లా మనకు ఆ అమౌంట్ అనేది మనకు ఖర్చు వస్తుంది. అప్పుడు మనకు ఒక చెట్టు మీద వచ్చి మనకి ఎంత మిగులుతుంది ఉన్న మినిమం 10 రూపాయలు పోయినా, కేజీ 10 రూపాయలతో పోతే సగం ఖర్చు పోయినా సగం లెక్క మనకు ప్లస్ పాయింట్ వస్తుంది. లేదు అంతకన్నా ఇప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు పోయిందంటే అసలుకే మోసం వస్తుంది. ఇది పక్కా. మినిమం 10 రూపాయలతో ఉంటే మనకు డబ్బులు మిగులుతాయి. దీంతోపాటు ఏంటంటే ధైర్యంగా ప్రతి ఒక్కటి నేను చేయగలను అనే వ్యక్తి మాత్రమే వ్యవసాయంలోకి దిగండి. 10,000 జీతానికి పోయి కష్టపడేది వేరు, లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేసేది అంతకన్నా కష్టమైన విషయం. ధైర్యం ఉండాలి మెయిన్. ఓ సంవత్సరం వస్తుంది, ఓ సంవత్సరం రూపాయి రాదు. ఇప్పుడు ఎర్రగడ్డ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది, టమోటా పరిస్థితి అట్లే ఉంది, అరటి పరిస్థితి అట్లే ఉంది. వ్యవసాయం అనేది చాలా ఘోరమైనది. నగిస్తే అట్లా నగిస్తుంది, ఏడిపిస్తే అట్లా ఏడిపిస్తుంది. బట్ ఒక సంవత్సరం ఒక విధంగా ఒడిదుడుకులు అనేది ఉంటుంది. బట్ నిలబడుకొని చేయగలిగితే సక్సెస్ అయితే పక్కా. బట్ చాలా టైం పడుతుంది. ఒక్కోసారి 2-3 ఏళ్ళు దెబ్బతీస్తాయి, ఒకసారి మరసంగా దెబ్బతీస్తాయి. మన విధిరాతను బట్టి ఉంటుంది. బట్ దానికోసం బట్ నెంబర్ 1గా సక్సెస్ చేసుకొని చేయగలిగితే మంచి అమౌంట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైందా? ఏమన్నా డౌట్ ఉంటే దీంట్లో కామెంట్లలో పెట్టండి, నేనైతే క్లారిటీ ఇస్తాను. మరి దాంతోపాటు ఎవరన్నా నన్ను ఫాలో చేయకుంటే ఒకసారి ఫాలో చేయండి. ఎందుకంటే మీరు ఒక్కరు ఫాలో చేసినా మీలాంటి 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. వాళ్ళు కనుక కొన్ని విషయాలు తెలుసుకుంటారనమాట.